సిద్దిపేట జిల్లా గజ్వేల్లో బీజేపీ విజయ సంకల్ప యాత్ర పాల్గొన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎంపీ కిషన్ రెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ మీద కోపంతో, కేటీఆర్ మీద కోపంతో, కేసీఆర్ కుటుంబం మీద కోపంతో, కేసీఆర్ అహంకారానికి వ్యతిరేకంగా, కేసీఆర్ అవినీతికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేశారు గానీ కాంగ్రెస్ మీద ప్రేమతో కాదని కిషన్ రెడ్డి అన్నారు.
ఎన్నికల్లో ఆ నలభై సీట్లు కూడా కాంగ్రెస్ పార్టీకి రావు. ఎందుకంటే మూడు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఒకటి హిమాచల్ ప్రదేశ్ నాలుగు సీట్లు ఉంటాయి అక్కడ. నేను ఈరోజు మనవి చేస్తాను, నాలుగు నాలుగు సీట్లు భారతీయ జనతా పార్టీ గెలవబోతాం హిమాచల్ ప్రదేశ్. కర్ణాటకలో ఎనిమిది నెలల క్రితం అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. అక్కడ ఉన్నటువంటి ఇరవై ఐదు ఎంపీ సీట్లు మళ్ళీ కర్ణాటకలో భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడైతే మనలాగానే అక్కడ కూడా గ్యారంటీలు ఇచ్చింది. ఐదు గ్యారంటీలు ఐదు గ్యారంటీలు ఫెయిల్ అయిపోయినాయి. రైతులకు కరెంటు లేదు, బస్సులు రిపేరింగ్ చేసే పరిస్థితి లేదు, బస్సులలో డీజిల్ వేసే పరిస్థితి లేదు, ఏ హామీ అమలు చేయలేదు, రైతుల రుణమాఫీ అమలు చేయలేదు. ఈరోజు కర్ణాటకలో పరిస్థితి ఏంటంటే, ఒకవేళ ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఇప్పుడు జరిగితే అబ్సల్యూట్ మెజార్టీతో ఈరోజు భారతీయ జనతా పార్టీ అధికారంలో వస్తుంది. కాబట్టి మళ్ళీ ఇక్కడ తెలంగాణలో ఉన్నది చావు తప్పి కన్ను లొట్టబోయినట్టు కేసీఆర్ మీద కోపంతో, కేటీఆర్ మీద కోపంతో, కేసీఆర్ కుటుంబం మీద కోపంతో, కేసీఆర్ అహంకారానికి వ్యతిరేకంగా, కేసీఆర్ అవినీతికి వ్యతిరేకంగా, కేసీఆర్ అధికార దుర్వినియోగానికి వ్యతిరేకంగా, అరాచక పాలనకు వ్యతిరేకంగా ఈ యొక్క తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ కోటేశారు తప్ప కాంగ్రెస్ మీద ప్రేమతో కాదు. కేసీఆర్ పోవాలి, కేసీఆర్ పీడ విరగడ కావాలి అనే ఉద్దేశంతో కాంగ్రెస్ గెలిచింది తప్ప కాంగ్రెస్ మీద ప్రేమ రావాలి. అందుకే ఈరోజు మనం చేస్తా ఉన్నాను, తెలంగాణలో కూడా తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చేటువంటి ఎన్నికల్లో గెలిచేది లేదు, చచ్చేది లేదు. కాబట్టి మనం చేస్తా ఉన్నాను, ఈరోజు దేశంలో కాంగ్రెస్ పార్టీ ఉన్న నలభై సీట్లు కూడా తగ్గుతాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నలభై సీట్లు వచ్చి బీజేపీకి మూడు వందల రెండు సీట్లు వస్తే రాహుల్ గాంధీ మూడు నెలలు విదేశాలకు వెళ్ళాడు. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత విదేశాల్లో బీచ్లలో షార్ట్లు వేసుకొని బీచ్లలో తిరుగుతుంటాడు. ఇది గ్యారంటీ నేను ఆశిస్తున్నా, ఇది నా గ్యారంటీ. రాహుల్ గాంధీ తప్పకుండా విదేశాలకు పోతాడనేది నా గ్యారంటీ.
ఎందుకంటే ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఒక అద్భుతమైనటువంటి ఒక మంచి పరిపాలన ఈ దేశంలో ఇవ్వడం జరిగింది. దేశం అభివృద్ధి జరగడం కోసం అనేక రకాల కార్యక్రమాలు తీసుకున్నారు. ఒక గ్రామంలో తీసుకున్నారు. మీ గ్రామంలో ఒక ఆలోచన చేస్తానండి. మీ గ్రామంలో వీధి లైట్లు ఇంతకుముందు చెప్పారు, వీధి లైట్లు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వేస్తా ఉంది. మీ గ్రామంలో సిమెంట్ రోడ్లు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. మీ గ్రామంలో పారిశుద్ధ కార్మికులకు మోడీ గారు మీ యొక్క సర్పంచ్ అకౌంట్ లో డబ్బులు ఇస్తేనే ఆ పారిశుద్ధ కార్మికులు జీతాలు ఇస్తారు. మీ గ్రామంలో వైకుంఠధామం నరేంద్ర మోడీ గారు వేస్తూనే వస్తుంది. రైతుల వేదిక నరేంద్ర మోడీ గారు ఇచ్చిన డబ్బుల ద్వారానే అయింది. మీ గ్రామంలో స్కూళ్లకు పిల్లలకు యూనిఫామ్ నరేంద్ర మోడీ గారు ఇస్తారు. మీ గ్రామంలో స్కూల్ పిల్లలకు మధ్య మిడ్ డే మీల్స్ మధ్యాహ్న భోజనం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వస్తుంది. మీ ఇంట్లో మీ ఇంట్లో వంట గ్యాస్ కనెక్షన్ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చింది. మీ ఇంట్లో మీ యొక్క టాయిలెట్ లేకపోతే నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. మీ ఇంట్లో ఉన్నటువంటి ఆడబిడ్డల పొదుపు సంఘాలకు అప్పులు నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు. మీ ఊళ్ళలో ఉన్నటువంటి రైతులకు ఎరువులు ఒక ఎకరానికి ఇరవై వేల చొప్పున సబ్సిడీ ఇస్తారు నరేంద్ర మోడీ గారు సంవత్సరానికి రెండు పంటలు. రైతులకు ఆరు వేల రూపాయలు మూడు మూడు రెండు మూడు సార్లు నాలుగు వేల నెలలకు ఒకసారి నాలుగు నెలలకు ఒకసారి ఈరోజు మొత్తం ఆరు వేల రూపాయలు మోడీ పైసలు చెప్పిన డేట్కు మీ అకౌంట్లో వస్తా ఉన్నాయి రైతులకు. అంతేకాదు, ఈరోజు పేదలు ఎవరైతున్నారో మీ గ్రామంలో వాళ్ళకి ఆయుష్మాన్ భారత్ పేరుతో రానున్న రోజుల్లో సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలైనటువంటి పెద్ద ఆసుపత్రులు, ప్రైవేట్ ఆసుపత్రులు, మీకు నచ్చిన ఆసుపత్రులు ట్రీట్మెంట్ చేసుకునే విధంగా నరేంద్ర మోడీ గారు సహకారం అందించారు. ఈరోజు గతంలో పెన్షన్స్ వస్తే ఊళ్ళో సర్పంచ్ వాళ్ళు వీళ్ళు కొట్టేసేవాళ్ళు. ఇప్పుడు పెన్షన్స్ అన్ని కూడా ఆన్లైన్ లో మీ అకౌంట్.